కార్తీక మహాపురాణము 17వ అధ్యాయం. 17వ రోజు బహుళ విధియ మహావాక్యార్థ సిద్ధి మహాత్యం. అంగీరసుడు చెప్పుచున్నాడు, ఓయి కర్మబంధమును ముక్తిని చెప్పెదను. ఈ విషయము పూర్వమందు కైలాస పర్వతమందు పార్వతికి శంకరుడు చెప్పెను. దానినే ఇప్పుడు నీకు నేను చెప్పెదను. ఇతర చింతనను మాని వినుము. జీవుడనగా వేరెవ్వడు లేడు, నీవే జీవడవు. నేను ఎవ్వడనంటే నేను బ్రహ్మనే అయి ఉన్నాను, ఇందుకు సందేహములేదు. ఉద్భుత పురుషుడు అడుగుచున్నాడు, మునీశ్వరా, మీరు చెప్పిన రీతిగా వాక్యార్థజ్ఞానము నాకు గలుగలేదు. కనుక అహం బ్రహ్మేతి అనగా నేను బ్రహ్మ అను వాక్యార్థమును ఎట్లుగా తెలిసికొందును? ఈ వాక్యార్థబోధకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలియలేదు. కాబట్టి వివరముగా చెప్పకోరెదను. సచ్చిదానంద స్వరూపుడును బుద్ధికి సాక్షియు అయిన వస్తువునే ఆత్మగా తెలసికొనుము. ఆకాశాది పంచమహాభూతముల వలన పుట్టినది కనుక ఆత్మ కాదు. ఇట్లుగానే ఇంద్రియములను ఆత్మ కావు అని తెలిసికొనుము. అట్లే మనస్సును బుద్ధిని ప్రాణములను ఆత్మగా ఎంచకుము. దేహేంద్రియాదులు అన్నియు ఎవని సన్నిధిచేస ప్రకాశించునో వాడే ఆత్మగా ఎరుగుము. అనగా అతడే నేనని తెలిసికొనుము. అది భావము. ఎవ్వడు వికారిగాక సాక్షియై స్వప్నంబును జాగరమును నిద్రనున్న వాటి యొక్క ఆద్యంతమును తెలుసుకొనుచున్నాడో వాడే నేనని తెలిసికొనుము. ఘటము ప్రకాశింపచేయు దీపమెట్లు ఘటము కంటే భిన్నము అట్లుగానే దేహాదులను ప్రకాశింపచేయు బోధరూపుడైన ఆత్మయే నేనని తెలిసికొనుము. సాక్షిత్వమును జ్ఞానరూపత్వమును అవికారి అగుటచే ఆత్మకే గలవు. వ్యావృత్తియనగా ఇది కాదని నిరసించుట. అనగా ఇది బ్రహ్మగా ఇది బ్రహ్మగాదని దేహేంద్రియాదులను నిరసించగా మిగిలినది బ్రహ్మయని భావము. సాక్షాద్విధిముఖ మనగా సత్యజ్ఞాన మనంతం బ్రహ్మ అను వాక్యములు అనగా బ్రహ్మ సత్యజ్ఞానానంద స్వరూపుడని తెలుసుకొనవలయునని భావము. వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడనియు ప్రశ్నుడనియు సంపూర్ణ శక్తి మంతుడనియు చెప్పబడుచున్నాడో వాడే నేనని తెలిసికొనుము. మృత్తికాది దృష్టాంతములచే జ్ఞానము సమ సర్వజ్ఞానము కలుగునని శృతులందు చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మయని తెలుసుకొనుము. నేను అనునదియు బ్రహ్మయనునదియు ఏ కార్ధకములే. వేదములందు ఎవ్వనికి కర్మఫల ప్రదత్వమున్ను జీవకారణకర్తృత్వమున్ను చెప్పబడినదో వాడే బ్రహ్మయని తెలిసికొనుము. ఈ ప్రకారముగా తత్ త్వం అను పదములు రెండును నిశ్చయించబడినవి. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా నీవు, అనగా నీవే బ్రహ్మవని భావము చెప్పబడినది. ముందు వాక్యర్థమును చెప్పెదను. తాదాత్మ్యమనగా అదియే ఇదియని అర్థము, అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్ త్వం అసి. ఈ వాక్యర్థమునకు తాదాత్మ్యము చెప్పవలెను. తత్వమసి యందు సర్వజ్ఞత్వ కించిజ్ఞత్వములను వదలి కేవలం జ్ఞానాత్మత్వమాత్రముననే గ్రహించిన ఎడల అభేదము సంభవించును. తత్ అనగా అది, త్వం అనగా నీవు, అసి అనగా అని నీ బ్రహ్మవైతివని భావము. నేను బ్రహ్మను అను వాక్యార్థ బోధ స్థిరపడు వరకు సమదమాది సాధన సంపన్నుడై శ్రవణ మననాదులను ఆచరించవలెను. ఎప్పుడు శృతివలనను గురు కటాక్షము చేతను తదాత్మ్యబోధ స్థిరపడునో అప్పుడు సంసార మూలమును అంతయు నశింపచేయును. కొంతకాలము మాత్రము ప్రారబ్ధకర్మను అనుభవింపుచుండి ప్రారబ్ధక్షయమందు పునరావృత్తి రహితమైన మోక్ష పదమునుండును. కాబట్టి ముందు చిత్తశుద్ధికే కర్మ చేయవలెను. ఆ కర్మ విధినంతయు గురువు వలన తెలిసికొని తత్ఫలమును శివునికి సమర్పించి విగతపాపుడై తరువాత ఆ పుణ్యముచేత మంచి జన్మమెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞాని యై కర్మబంధమును తెంచుకొని మోక్షమును పొందును. శ్రీస్కాందపురాణములోని కార్తీక మహాత్మమునందలి 17వ అధ్యాయము సమాప్తము. కార్తీక మహాపురాణము 18వ అధ్యాయము 18వ రోజు బహుళ తదియ. చాతుర్మాస్య దీక్ష సంకల్ప మాహాత్మ్యము. ఉద్భుత పురుషుడు అడుగుచున్నాడు, మునీశ్వరా, నేను అనుగ్రహించబడితిని, నీ దర్శన ప్రభావము వలన జ్ఞానవంతుడనైతిని. ఓ మునివర్యా, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడువు, నీవే గురువు. నేను నీకు శిష్యుడను. దరిద్రుడనై మొద్దుగా ఉన్న నాకిప్పుడు నీవుగాక గతి ఎవ్వరు? పాపవంతుడవైన నేనెక్కడా? ఇలాటి సద్గతి ఎక్కడా? పుణ్యము యైన కార్తీకమాసము ఎక్కడా? మునీశ్వరులెక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడా? ప్రారబ్ధ సుకృతమున్న ఎడల తప్పక ఫలించుగదా. నాకెద్దియో పూర్వపుణ్యమున్నది, దానిచే ఇట్లు అంతయు లభించెను. అయ్యా, నాయందు దయయుంచి ఇంకా చెప్పుము. మనుష్యులు విధిగా కర్మల ఎట్లు చేతురు? ఆ కర్మలకు ఫలమెట్లు కలుగును? వాటి ఉపదేశమెట్లు? చేయుటకు ముఖ్య కాలమెద్ది? కర్మలెవ్వి? ఏమి కోరి చేయవలెను? ఈ విషయమంతయు వినగోరినాను కనుక చెప్పుము. నీ వాక్యము అను వజ్రాయుధము చేత నా పాప పర్వతము హతమాయెను. అంగీరస ముని చెప్పుచున్నాడు. ఓయి, నీవు అడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగితివి కనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానమును చెప్పెదను వినుము. అనిత్యమైన ఈ దేహము నాశ్రయించి ఇంద్రియకాముడవై ఆత్మను మరచి దేహాదులనే ఆత్మయని తలచవలదు. ఆత్మకెప్పుడు సుఖ దుఃఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్మములై ఉన్నవి. కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు కర్మ చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి ద్వారా జ్ఞానమును పొంది దానిచేత ఆత్మను యథార్థముగా తెలిసికొనవలెను. దేహధారి అయినవాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలెను. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడినదో విచారించి తెలిసికొని తరువాత దానిని చేయవలెను. స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపండు వలె నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతఃస్నానము వేదోక్తమై ఉన్నది. నిరంతరము ప్రాతఃస్నానము మాచరించలేనివాడు తులా కార్తీకమందును, మకర మాఘమందును, మేష వైశాఖమందును ప్రాతః స్నానము చేయవలెను. ఈ 3 మాసములందును ప్రాతఃకాలమందు స్నానము చేయువాడు వైకుంఠమునకు పోవును. చాతుర్మాస్యాది పుణ్యకాలములందును చంద్రసూర్య గ్రహణములందును స్నానము ముఖ్యము. ఇందు గ్రహణములలో గ్రహణకాలమందే స్నానము ముఖ్యము. అందరకు ప్రాముఖ్యమైనవి స్నానము, సంధ్య, జపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. కాబట్టి పుణ్యకాలమైన ఈ కార్తీక మాసము ధర్మార్థకామ మోక్షములను ఇచ్చును. ఈ కార్తీకముతో సమానమైన మాసము లేదు. ఇంతకంటే పుణ్యకాలము లేదు. ఏ ప్రకారము వేదముతో సమానమైన శాస్త్రము లేదో, గంగతో సమానమైన తీర్థము లేదో, భార్యతో సమానమైన సుఖము లేదో, ధర్మముతో సమానమైన మిత్రము లేదో, నేత్రముతో సమానమైన జ్యోతిస్సు లేదో, శివునితో సమానమైన దేవుడు లేడో, అట్లే కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. కర్మస్వరూపమును తెలిసికొని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞ ఫలములను పొంది కైలాసము నందు ఉండును. ఉద్భుత పురుషుడు అడుగుచున్నాడు, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వము చెప్పియున్నారు. అది పూర్వము ఎవని చేత చేయబడినది? ఆ వ్రత విధియేలాగు? ఆ వ్రతమునకు ఫలమేమి? దానిని చేయువాడు పొందెడి ఫలమేమి? ఆచరించు మనుష్యులు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తరముగా చెప్పుము అని అడిగేను. అంగీరసుడు అందుకు, ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధువుగా ఉన్నావు. నీ ప్రశ్నలన్నీయు లోకోపకారార్థములుగా నున్నవి. సమాధానమును చెప్పెదను, సావధానుడు వినుము. విష్ణుమూర్తి లక్ష్మితోగూడా ఆషాఢ శుక్లదశమి దినంబున పాల సముద్రమందు నిద్ర అనుమిషతో శయమించును. తిరిగి కార్తీక శుక్లద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము అనగా 4 మాసములు. ఈ 4 మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖమును ఇచ్చునవి. విష్ణువునకు నిద్రాసుఖమును ఇచ్చునది గనుక ఇది పుణ్యకాలము. ఆ పుణ్యకాలమందు హరిహరులని పూజించువాడు స్వర్గలోకమును పొందును. ఈ 4 మాసములలోను చేసిన పుణ్యకార్యములు అనంతమగును. కారణము చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పినది ఒకటియున్నది. పూర్వమందు కృతయుగమున వైకుంఠలోకమందు హరి లక్ష్మితోగూడా సింహాసనమందుగూర్చుని సురకిన్నర ఖేచరోరగా గణముల చేతను స్వగన భృత్యుల చేతను సేవింపబడు చుండెను. ఖేచర అనగా ఆకాశ సంచారులు, ఉరగ అనగా సర్పములు. హరి ఇట్లుండగా భగవద్భుక్తుడైన నారదముని కోటి సూర్యకాంతిగల వైకుంఠలోకమును గూర్చివచ్చెను. నారదముని వచ్చి సింహాసనాసీనుడై 4 భుజములు కలిగి పద్మముల వంటి నేత్రములతో ప్రకాశించెడి అతి మనోహరుడైన విష్ణుమూర్తి చూచెను. చూచి అమితానందయుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కెను. హరియు నారదుని చూచి నవ్వుచు తెలియని వానివలె ఇట్లనెను, ఓ నారదా, నీవు సంచరించు స్థలములందు సర్వత్ర కుశలమా? ఋషుల ధర్మములు బాగుగా ఉన్నవా? ఉపద్రవములు లేవుగదా? మనుష్యులు వారి వారి ధర్మములందు ఉన్నారా?
ఈ విషయము అంతయు చెప్పుము. నారదుడు ఆ మాట విని ఆనందించి నవ్వుతూ హరితో నిట్లనెను: ఓ స్వామి, నేను భూమినంతయు తెరిగి చూచినాను. వేదత్రయమందు చెప్పబడిన మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలురైరి తమ తమ కర్మలను యావత్తు విడిచి ఉడిరి. వారి దేనిచేత ముక్తులగుదురు అనేది నాకు తెలియకున్నది. కొందరు తినగూడని వస్తువులను తినుచున్నారు. కొందరు వ్రతములను విడిచినారు. కొందరు ఆచారవంతులుగా ఉన్నారు. కొందరు అహంకార వర్జితులుగా ఉన్నారు. కొందరు మంచి మార్గ వర్తనులుగా ఉన్నారు. కొందరు ఇతరులను నిందచేయు వారుగా ఉన్నారు. కాబట్టియో దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించుము. నారదుని మాట విని భక్తవత్సలుడును సమస్త లోకపాలకుడును అయిన హరి లక్ష్మితో సహా గరుత్మంతునధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారియై వేల సంఖ్యగల బ్రాహ్మణులన్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయగదుడు అయినప్పటికీ మాయానాటకధారి యై పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును తిరుగుచు సమస్త భూమియందు తిరుగుచుండెను. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూచి కొందరు భక్తితో అతిథి సత్కారములను చేసిరి. కొందరు నవ్విరి. కొందరు నమస్కారము చేయరైరి. కొందరు అభిమానవంతులైరి. కొందరు గర్వముతో ఉండిరి. కొందరు కామాంధులై ఉండిరి. కొందరు నిషిద్ధ దినములందు అన్నమును తినువారుగా నుండిరి. కొందరు ఆచారవంతులుగా ఉండిరి. కొందరు ఆత్మచింత చేయుచుండిరి. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టివారిని చూచి మంచి మార్గమునకు తెచ్చు యుపాయమును ఆలోచించుచు నైమిశారణ్యమందున్న ముని బృందముల సన్నిధికి వచ్చెను. వచ్చి బ్రాహ్మణ రూపమును వదలి పూర్వము వలె గరుడారుడుడాయి కౌస్తుభ శంఖ చక్రములను ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ గూడి ప్రకాశించుచుండెను. అచ్చటనుందు జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుంచి తమ ఆశ్రమముకు వచ్చిన విష్ణుమూర్తిని జూచి ఆశ్చర్యముంది ఆనందించి శిష్యసుతాది పరివారముతో హరి సన్నిధికి వచ్చిరి. శ్రీస్కాంద పురాణములోని కార్తీక మహాత్మ్యము నందలి 18వ అధ్యాయము సమాప్తము. కార్తీక మహాపురాణము 19వ అధ్యాయము 19వ రోజు. బహుళ చవితి.
గరికతో విఘ్నేశ్వర పూజ చెయ్యాలి. చాతుర్మాస్య దీక్ష సంకల్ప మాహాత్మ్యము. జ్ఞానసిద్ధుడు స్తుతి చేయుచున్నాడు. వేదవేత్తలు మిమ్ము వేదవేద్యునిగానున్న వేదాంతములందు ఉండు వానినిగానున్న గుహ్యమైన వానినిగానున్న నిశ్చలునిగానున్న అద్వితీయునిగాను తెలిసికొనుచున్నారు. చంద్ర సూర్య బ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతించబడుచుండు రమ్యమైన మీ పాదపద్మములకు నమస్కారము. మీ వాక్యములను చెప్పశక్యముగాదు. ఓ కృష్ణా, నీకు నమస్కారము. ఓ నారాయణ, నీకు నమస్కారము. నన్ను ధన్యుని చేయుము. మీదర్శన ఫలమివ్వలేను. ఓ పరమపురుషా, నీకు పునః నమస్కారము. కాబట్టి సంసార సింధునందు పడియున్న నన్ను రక్షించుము. శుద్ధచరిత ముకుంద, పద్మనివాసివి, ఆత్మరూపుడవు, దేవేశుడవు అయిన ఓ కృష్ణ, నీకు నమస్కారము. వైకుంఠ నిలయ వ్యాసాదులచే కొనియాబడ పాదములుగల కృష్ణ, నీకు నమస్కారము. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణ, జిష్ణు, మధుసూదన, దేవ, మహేశ, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, హృషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్ములను రక్షించుము. ఇట్లు స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధునితో భగవంతుడు చిరునవ్వుతో ఇట్లనెను: ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు సంతోషించినాను. నా మనస్సు నీ విషయమై ప్రసన్నమైనది. పరమిచ్చెదను కోరుకొనుము. జ్ఞానసిద్ధుడు అడుగుచున్నాడు: గోవిందా, నాయందు దయయున్న ఎడల నీ స్థానమును ఇమ్ము. ఇతకంటే వేరు వరము కోరను. భగవంతుడు చెప్పుచున్నాడు: ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లు అగునుగాని ఇంకొక మాట చెప్పెదను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు. బుద్ధిహీనులు అయినారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగెడి ఉపాయమును చెప్పెదను వినుము. ఓ మునీంద్రులారా, మిరందరూ వినుడు. నేను చెప్పెడి మాట ప్రాణులకు సుఖదాయకము. నేను ఆషాఢ శుక్ల దశమినాడు లక్ష్మితోగూడ సముద్రమందు నిద్రించెదను. కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొనెదను. కాబట్టి నాకు నిద్రాసుఖమును ఇచ్చెడి ఈ మాస చతుష్టయమందు శక్తివంచన చేయక వ్రతాదులనాచరించు వారికి పాపములు నశించును. నా సన్నిధియు కల్గును.
ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞమీద నా భక్తివంతులై ఇష్టార్థదాయకమైన ఈ వ్రతమును మీరు తప్పక చేయండి. హరి ఇట్లు చెప్పి లక్ష్మితో సహా ఆషాఢ శుక్ల దశమినాడు పాల సముద్రమందు నిద్రించుట కొరకు వెళ్ళి ఆదిశేషున తల్పమందు శయనించెను. అంగీరసుడు చెప్పుచున్నాడు, ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానము ఇది. ఈ చాతుర్మాస్య వ్రతము అన్ని వ్రతములలోనూ ఉత్తమోత్తమమైనది. పాపవంతులుగాని దురాత్ములుగాని సాధువులగాని హరిపరాయణులై ఈ చాతుర్మాస్య వ్రతమును చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, విధవలు, ఇతరులు అందరూ ఈ వ్రతమును చేయవలెను. మనోవాక్కాయములను శుద్ధము చేసుకుని చాతుర్మాస్మమందు ప్రతిరోజు హరి లేదా హరులని పూజించినవాడు ధన్యుడగును. ఈ ప్రకారముగా వీలు చేసుకుని చాతుర్మాస్య వ్రతమాచరించినవాడు 100 యజ్ఞముల ఫలముంది అంతమందు విష్ణులోకము చేరును. శ్రీస్కాందపురాణములోని కార్తీక మహాత్మ్యమునందలి 19వ అధ్యాయము సమాప్తము. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.